ఓకే గాయ్స్, మేము ఇప్పుడు హైదరాబాద్లోని గచ్చిబౌలి అనే ఏరియాలో ఐకియాలోకి వెళ్తున్నాం. ఐకియా అక్కడికి వెళ్దాం, ఎలా ఉందో లోపల ఏమేమి ఉన్నాయో మొత్తం క్లియర్గా అయితే తెలుసుకుందాం.
ఇక్కడ ఎవరైనా సొంత ఇల్లు కట్టుకుంటారు కదా, కొత్త ఇల్లు ఉన్న వాళ్ళు, లేకపోతే కొత్త ఇల్లు కట్టబోయే వాళ్ళు. సో చాలామంది ఏంటంటే కొన్ని మంచి మంచి వస్తువులు తెచ్చి పెట్టుకోవాలనుకుంటారు. సో చాలామంది అయితే నాకు చెప్పారు ఐకియా హైదరాబాద్లోని గచ్చిబౌలి దగ్గర ఉంటుంది అనేసి. సరే నేను వెళ్తున్నాను. ఇప్పుడు చూద్దాం. చాలామంది చెప్పారు ఒక రోజంతా తిరిగే అంత ప్లేస్ ఉందనేసి. ఓకే, మనమైతే వెళ్ళి చూద్దాం అక్కడ ఏమేమో దొరుకుతాయో. ఓకే, ఇప్పుడైతే
ఓకే గైస్, చూస్తున్నారా, ఇప్పుడైతే నేను ఐకియాకి వచ్చినాను హైదరాబాద్లోనే. IKEA, okay, Gachibowli. Okay, అవునవునవును, గచ్చిబౌలి ఐకియాకి వచ్చినాను. ముకుంద్, నిన్ను బాగా క్లీన్ చేయమని చెప్పాలి.
మేము ఇప్పుడు -1లో బైక్ పార్కింగ్ చేసి
లోపలికైతే ఎంటర్ అవుతున్నాం. అమ్మా,
ఇక్కడ -1 నుంచి గ్రౌండ్ ఫ్లోర్కి అయితే ఎక్సెట్రా ఉంటుంది.
నేను వావ్, నువ్వెంత ఫ్రీనా బ్రో? రా బ్రో, ఓకే ఫోటో తీద్దామా? ఓకే, ఇప్పుడైతే లిఫ్ట్ అయితే పోదాం.
ఇప్పుడు ఎక్సెట్రో ఉంది కదా, ఎక్సెట్రా నుంచి గ్రౌండ్ ఫ్లోర్లోకి అయితే వెళ్తున్నాం.
ఇదే చెప్పుకో, హాయ్ చెప్పుకొని చూద్దామా? హాయ్ చెప్పు.
ఇది వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ అనమాట.
వావ్,
గ్రౌండ్ ఫ్లోర్ నుంచి ఫస్ట్ ఫ్లోర్కి అయితే ఎక్సెట్రా ఉంది. ఆ ఎక్సెట్రా ద్వారా పైకి వెళ్తాం.
ఓకే, ఎక్కడికి వెళ్తున్నారు బావా? హైదరాబాద్లో గచ్చిబౌలి ఐకియాలోకి వచ్చినారు. అయితే ఏం కొనేదానికి ఇవంతా ఏంటి? పోయేటప్పుడు ఎవరిని ఖాళీగా వదలరు, ఎవరు కొనుక్కోడు.
ఈ వీడియో అయితే లాస్ట్ వరకు బాగా నీట్గా చూడండి. ఒక ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ దొరుకుతుంది.
ఐకియా. ఓకే, మా సీను బావల ఫ్రెండ్ ముకుందు అయితే వచ్చారు. ఓకే, ఇక్కడ ఏం కొంటారు ఏమైతే నాకైతే తెలియదు. బా ఏమున్నాయి హైదరాబాద్లో ఐకియాకి వస్తే బా ఇంటికి కావాల్సిన సామాన్లు అంతా ఈడ కొనుక్కోవచ్చు. ముకుంద్, ఇక్కడ ఇంటికి ఏదన్నా డిజైన్ అంతా కావాలంటే కొనుక్కోవచ్చు కదా. Wow super. ఇక్కడ మనం ఏదన్నా ఒక ఇంటికి కావాల్సిన ఫర్నిచర్స్. బ్రో బ్రో
మన ఇంటికి కావాల్సిన సామాన్
అమ్మాయి అయితే నేను కాలేసుకోవాలనా?
2,44,000 just ఇది 2,44,000.
ఇదంతా 2,40,000 రూపాయలు. ఇదా ఎలా రేటా? చూస్తున్నారా, ఇది ఇంటికి కావాల్సిన ఫర్నిచర్స్, ఏమంటారు ఫర్నిచర్స్. ఓకే, ఇక్కడ మన ఐకేలో ఉన్నాం. దీని యొక్క కాస్ట్ చూస్తున్నారు, దీని యొక్క కాస్ట్ చూడండి ఎంత ఉందో. టన్న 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 టన్ 2,44,000 రూపాయలు ఉంది. ఇది మొత్తం సెట్ ఇచ్చేస్తారా? ఓన్లీ సోఫా సెట్ మాత్రం. ఇది 2,40,000 ఇదే.
ఇది sofa set cum bed.
ముందర వేస్తే బెడ్ అవుతుంది. అవునవును.
వాల్యూ కాదు, ఈ చిప్ప వాల్యూ వచ్చి, ఈ చిప్ప రేట్ ఎంత అంటే 749 రూపాయలు.
Hello mister, this 3 3.
ఈ మొత్తం కలిపా 700, మొత్తం 700. ఒరే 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 బ్రో, అది కొనేద్దాం బ్రో. ఇది టీవీ చూస్తున్నారా? టీవీ, ఈ సోఫా సెట్ ఇది వచ్చి ఈరా అదే సోఫా సెట్ ఎంత? 22,290 రూపాయలు. బా అమ్మా, డబ్బు పైసలు బావా బావా పైసలు ఉన్నారు కదా.
1000.
దో ఇవి చూడండి, దీంట్లో ఒక లైట్ వేస్తే క్యాండిల్ బ్రో, ఇది భలే ఉంది బ్రో.
క్యాండిల్స్. దివాళీ.
తీసుకెళ్దామా ఇట బాబాయ్ వాళ్ళకి తీసుకెళ్దామా?
కాస్ట్ ఎంత?
ఎక్కిరిక్కిరిగా కాదు, అక్కడ ఏమేమి డిజైన్ చేశారో, రూమ్ ఎలా డిజైన్ చేసుకోవచ్చు అది చూడు.
అది యూట్యూబ్ కాదు, ఇది ఇంటికి వచ్చేస్తుంది.
ఎవరైనా కొత్త ఇల్లు కట్టేటప్పుడు ఇంటి లోపల డిజైన్ ఎలా చేయాలో, వుడ్ వర్క్ ఎలా చేయాలో, కిచెన్ ఎలా చేయాలో మోడల్స్ అంతా ఇక్కడ ఉంటాయి. బాగా నీట్గా ఎవరైనా కొత్త ఇల్లు కట్టబోయే వాళ్ళు ఉంటే ఒకసారి ఈ వీడియో బాగా క్లియర్గా చూడండి. ఎందుకంటే ఏ వస్తువు ఎక్కడెక్కడ పెట్టాలో బాగా క్లియర్గా తెలుసుకోవచ్చు అనమాట. హాల్ ఎలా డిజైన్ చేయాలో, కిచెన్ ఎలా డిజైన్ చేయాలి, బెడ్రూమ్ ఎలా డిజైన్ చేయాలి మొత్తం ఈ వీడియోలో బాగా క్లియర్గా ఉంది. ఓకే,
బావా కవర్ బావా,
అదొక లైట్.
లైట్ కవర్ లైట్.
ఇప్పుడు చూసారా, ఇది హాలు, ఇది కిచెన్ వాషింగ్ అనమాట. ఓకే, ఇప్పుడు చూసేది వచ్చి బాత్రూము. బాత్రూమ్ నుంచి ఇక్కడ వర్క్ ఏరియా అంటే మామూలుగా చూస్తున్నారా ఈ విధంగా, అంటే వాషింగ్ మిషన్ అంతా పెట్టుకునేది బాల్కనీ అంటారు కదా అది. ఇది బాత్రూము చూస్తున్నారా, బాత్రూమ్ అంటే బాత్రూమ్ ఎలా సెట్ చేసుకోవాలని కదా ఉందన్నమాట. చూస్తున్నారా ఈ విధంగా బాత్రూమ్. ఓకే, నెక్స్ట్ చూపించబోయేది బెడ్రూమ్. చూస్తున్నారా, ఇది బెడ్రూమ్. బెడ్రూమ్లో ఏ విధంగా మనం వుడ్ వర్క్తో చేసుకోవాలో మొత్తం బాగా క్లియర్గా ఉంది చూడండి. బెడ్రూమ్ ఇది బెడ్రూము. ఓకే, చూస్తున్నారా, ఇది బెడ్రూమ్ అనమాట. అంటే చాలా ముచ్చటగా ఉంది. పక్కన ఏంటంటే తొట్టి అనేది చిన్నపిల్లల్లో మనం పండబెట్టుకునే కిచెన్ ఉయ్యాలన్నమాట, చిన్నపిల్లలు ఉయ్యాల. ఓకే, ఇప్పుడు మనం ఇటు సైడ్ వచ్చాం. ఇటు చూసుకుంటే మొత్తం సోఫా సీట్లు కనిపిస్తున్నాయా? ఒక ఇంటి హాల్లో బెడ్రూమ్లో ఎక్కడ సోఫా సీట్ వేయాలనుకున్నా కానీ చూడండి మొత్తం ఈ విధంగా ఉన్నాయి సోఫా సీట్లు కానీ కుర్చీలు కానీ. కానీ చూస్తున్నారా, ప్రతి ఒక్క ఐటమ్స్ చాలా బ్యూటిఫుల్గా బాగున్నాయండి ఇక్కడ. ఇది చూడండి, ఇంటి లైట్లు ప్లస్ దాన్ని ఏమంటారు మిర్రర్ అద్దం. సోఫా సీటు చూసారా ఎలా ఉందో. దీని గురించి పూర్తి వివరాలు మా సీను బాబు అయితే చెప్తారు. ఇప్పుడు మా సీను బాబు చూద్దాం ఎలా చెప్తారు.
హాల్ ఇది కూర్చునే ఇంకా హాలు. ఓకే ఓకే, ఇల్లు ఇది, ఇల్లు ఒక design. Okay okay, balcony. Okay okay, dressing table. Okay okay, kitchen kitchen. Okay, wow, cupboards. Okay, TV hall,
Washroom,
washroom. Okay okay,
balcony, shelf.
Bedroom, okay okay. అది చిన్నపిల్లలు వేసుకునే తొట్టి.
మనం హాల్లో కానీ బాత్రూంలో కానీ మనం మిర్రర్స్ అన్ని పెట్టుకుంటాము, అద్దాలు, ప్లాంట్స్. చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ మొత్తం చాలా చాలా బ్యూటిఫుల్గా చాలా అందమైన వస్తువులు బాగున్నాయండి. ఓకే చూడండి చుట్టుపక్కల సోఫా సెట్లు చూడండి, కుర్చీలు చూడండి ఎంత బాగున్నాయి కదా. ఓకే ఇక్కడ చూడండి మాకు ఆఫీస్ బయట కానీ, బయట అంటే బయట వరండాలో కానీ బాల్కనీలో కానీ అంటే ఈ సోఫా సీట్లు వేసి కూర్చుంటే మనం బాగా రాయల్టీగా ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి సోఫా సీట్లు. కానీ కొంచెం కాస్ట్ ఉన్నాయి, కాస్ట్ తగ్గ మెటీరియల్ అయితే ఉందండి, చాలా బాగున్నాయి.
మా బాగుంది చూద్దాం బావా. చూడండి ఇలాంటి
Coworker announcement. We have code green for HAP 7. I repeat, we have code green HAP.
ఇది లైట్ చూడు,
6000 ఉంటుంది.
ఇది 6000 కాస్ట్ బ్రో, కాస్ట్ కాస్ట్ ఇది కాస్ట్ పడుతుంది. Okay white okay
10 years warranty ఉంటుంది.
ఓకే
ఏంటిదంటే
చూపియా. ఓకే
వ్యాక్స్
నేను చూపియా,
22,000.
నేను చూపి.
ఆఫీస్ చైరా?
ఇంకా
మీరు ఇక్కడ చూసుకున్నారంటే చాలా చాలా వింత వస్తువులు అయితే ఉన్నాయండి. నేనైతే ఇంతవరకు చూడని వస్తువులు అయితే ఇక్కడ అయితే ఉన్నాయి. చూస్తున్నారా? అంటే ఆ చైర్స్ చూడండి, ఆ కుర్చీలు కానీ సోఫా సీట్లు కానీ నేను అయితే ఇంతవరకు చూడని వెరైటీ వెరైటీ వస్తువులు ఇక్కడైతే ఉన్నాయి. కానీ కొన్ని రోజుకి కొన్ని వేల మంది ఇక్కడికైతే వస్తున్నారండి. ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ చైర్ చూడండి ఎంత బాగుందో. చాలా వెరైటీ చైర్స్ అంతా ఉన్నాయి. వెరైటీ డాష్ బోర్డులు కానీ స్టాండు, కబోర్డ్స్, చాలా చాలా కొత్త కొత్త ఐటమ్స్ అన్నీ ఉన్నాయండి ఇక్కడ. నేనైతే ఇంతవరకు చూడని వస్తువులైతే ఇక్కడైతే నేను చాలా అయితే ఈరోజు చూస్తున్నాను. ఓకే, ఇంతవరకు నేను చూడని వస్తువులు అయితే ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక్కడ ప్లాంట్స్ చూడండి, ఇవంతా రియల్ వస్తువులు అనమాట. ఎందుకంటే ప్లాంట్స్ అనేది అది దాన్ని ఏమంటారు అబ్బా, పూల చెట్లు అయితే ఒరిజినల్ చెట్లు ఇక్కడైతే ఉన్నాయి. ఓకే, ఇవి చూడండి, చాలా వస్తువులు అయితే ఇక్కడ అయితే చూస్తున్నాను నేనైతే. నేను నిజం చెప్తున్నాను, ఇంతవరకు చూడని వస్తువులు చూడని ప్రదేశం మొత్తం ఉంది. ఇది లోపల ఈ లైట్ చూస్తున్నారా, ఈ లైట్ యొక్క కాస్ట్ చూడండి ఎంత ఉందో.
ఇది మనం ఫుడ్ తింటాం చూడు, మనం భోజనం లంచ్ చేస్తాం కదా, అక్కడ కానీ గిఫ్ట్ ఉంటుంది కదా.
ఇలాంటి లైట్లు మన గార్డెన్స్లో కానీ అంటే లంచ్ చేస్తాం కదా, డైనింగ్ హాల్ అతని దగ్గర కానీ పెడితే చాలా చాలా బాగుంటుంది. ఇక్కడ ఉయ్యాల చూడండి ఎంత బాగుంది, చిన్నపిల్లలు ఆడుకునేకి, పెద్దోళ్ళు కూర్చునేకి ఒక ఇది సాటిస్ఫాక్షన్గా ఉంటుంది ఉయ్యాల. ఓకే, అదొక చైర్ అనమాట.
రూమ్లో ఇలాంటి ఒక బకెట్ కూడా పెట్టుకోండి
ఇది వచ్చి
స్టోరేజ్ పెట్టుకోవడానికి.
ఓకే ఓకే, బాక్సెస్
ఇప్పుడు హెల్మెట్ ఎక్కడ పెడుతుంటాం కదా, ఒక రూమ్ హాల్లో కానీ ఎక్కడ సైడ్లో పెట్టేసుకొని పెట్టుకోవడానికి, అవన్నీ దాంట్లో ఏమైనా పెట్టుకోవడానికి.
బాక్సెస్ ఉన్నాయి, వేస్ట్ బాక్సెస్. బ్రో ఇది బాబాయ్ వాళ్ళ ఇంట్లో పెడితే వాళ్ళు ఉంటుంది బ్రో కదా, బాబాయ్ వాళ్ళ ఇంట్లో, నెల్లూరు కేరళలో మామ వాళ్ళ ఇంట్లో. ఇది మన lunch Dining table.
Dining set.
Dining set చూశారు కదా, ఇది హాలు చూడండి. హాలు ఒక సోఫా సీటు, చైర్స్, మధ్యలో టీవీ, లైట్లు చాలా మంచిగా ఉందండి చూస్తుంటే. సో లైట్లు చూడండి, హాల్లో లైట్ అనమాట. ఇది 10,000 రూపాయల వరకు ఉంది.
హాలు.
ఇది టీవీ చూస్తున్నారా, హాల్లో టీవీ, ఒక కబోర్డు, ఇది ఒక ఇల్లు అనమాట. ఓకే, ఇల్లు మొత్తం చూడండి, ఇది ఒక ఇల్లు. అంటే ఇల్లు ఒక డిజైన్స్ మనం ఇక్కడే చూసుకోవచ్చు. లోపల లోపల ఒక కొత్త ఇల్లులు కడితే ఇంటి లోపల ఎలాగ మనం డిజైన్ చేయాలని కదా దీంట్లో బాగా క్లియర్గా అయితే ఉంది. మీరు ఎవరన్నా అంటే ఎవరైనా కొత్త ఇల్లు కడతంటే ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే కొత్త ఇల్లు కట్టే వాళ్ళకి మీరు ఏదైనా కొంచెం హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఎందుకంటే చూస్తున్నారా, ప్రతి ఒక్క ఐటమ్స్ కానీ డిజైన్ కానీ, ఒక డిజైన్ మనం ఏదైనా చూడాలంటే డిజైనర్కి ఎంతో అమౌంట్ మనం పెట్టుబడి పెట్టాలి. అంటే దీంట్లో అయితే నేను క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇంటి లోపల పెట్టే ఒక ఐటమ్స్ కానీ, గ్లాసు కానీ, ఒక చైర్స్, చూడండి, వెరైటీ వెరైటీ వస్తువులు కానీ, ప్రదేశం కానీ, అసలు వుడ్ వర్క్ కానీ చాలా బాగున్నాయండి. ఓకే, చూస్తున్న మిర్రర్ ఎక్కడ రావాలో చూడండి. ఇది ఒక హాలు, హాల్లో టీవీ, ఇది ఒక డిజైన్ అనమాట. చూస్తున్నారా, ప్లాంట్స్ ఎక్కడ పెట్టాలి అంటే పూల చెట్లు ఎక్కడ పెట్టాలి. ఇది బాల్కనీ అనమాట. చూస్తున్నారా బాల్కనీ ఎలా ఉందో, బాల్కనీ చూస్తున్నారా, ఇది బాల్కనీ. ఇది డైనింగ్ హాలు, అక్కడ డ్రెస్సింగ్ రూము. డ్రెస్సింగ్ రూమ్ అంటే దాన్ని ఏమంటారబ్బా, అదే మనం చుక్క పిల్లల్ని పెట్టుకుంటారు, ఇది చిన్నపిల్లలు చదువుకునేదానికి. సో ఈ విధంగా అనమాట. చాలా వస్తువులు అయితే ఇక్కడైతే బాగున్నాయండి. ఓకే చూడండి, ఇది ఒక డిజైన్ ఈ విధంగా. సో మనం ఎవరైనా కొత్త ఇల్లు కట్టే వాళ్ళకి ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ ఒక ప్లానింగ్ మనకే వచ్చేస్తుంది. ఓకేనా, చూస్తున్నారా, ఇది హాలు. హాల్లో కానీ లైటు ఎంత బాగా మనం ఎలాంటి లైట్ పెట్టుకోవచ్చు, సో ఎలాంటి వస్తువులు కొనుక్కుంటే ఎక్కడ ప్లేస్లో పెడితే ఎలా ఉంటుందో ఈ వీడియోలో అయితే నేను బాగా క్లియర్గా ఇంకా చాలా చాలా ఉన్నాయి, ఇంకా చూపిస్తాను. యాక్చువల్లీ ఈ ఐకియా అనేది హైదరాబాద్లోని గచ్చిబౌలి అనే ఏరియాలో ఉంది. దాదాపు ఇక్కడ ఒక ఇంటికి కావాల్సిన మొత్తం మెటీరియల్ ఇక్కడే దొరుకుతాయి అనమాట.
వస్తాను.
మెటీరియల్ దొరకడమే కాకుండా మనకి ఒక డిజైన్గా దొరుకుతుంది అనమాట. డిజైన్ మెయిన్ మనకు ఎక్కడెక్కడ వస్తువులు ఎక్కడ పెట్టాలి, సో ఎలా లోపల వుడ్ వర్క్ చేయించాలి, ఎలా డిజైన్ చేయించాలి అనేది మొత్తం దీంట్లో ఉంది.
ఎందుకురా?
చూస్తున్నారా? సో ఈ విధంగా ప్రతి ఒక్కరు ఈ వీడియో అయితే ప్రతి ఒక్కరికి షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నాన్న. ఎందుకంటే ఎవరైనా కొత్త ఇల్లు కట్టాలనుకుంటారు, కొత్తగా చూడండి ఒక టీవీ కబోర్డ్స్ ఎలా చేయాలి చూడండి, టీవీ కబోర్డ్స్ చేస్తుంటారు కదా. సో ఈ విధంగా నేను ప్రతి ఒక్క డిజైన్స్ నేనైతే చూపిస్తున్నాను చూడండి. ఇదే మన ఇంట్లో గ్లాసెస్ పెట్టుకునే కానీ, ఇంటీరియర్ వర్క్ కానీ, ఓకే చూస్తున్నారా, స్విచ్ బోర్డులు కానీ, మన షూ పెట్టుకునే ఏమైనా కబోర్డ్స్, డ్రాలు, చెక్కలతోనే చేసినది చూడండి. ఒక ప్రతి ప్రతి ఒక్క చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. ఇంకా ఇవన్నీ మరిన్ని మరిన్ని ఇంకో ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మొత్తం తిరగడానికైతే వన్ డే పడుతుందంట. చూద్దాం, అయినంత వరకు నేనైతే తిప్పి తిరిగి చూస్తాను.
లైట్.
సో మనం పూజా రూమ్ దగ్గర పెట్టుకునే ఒక చిన్న ఏనుగుల బొమ్మతో గోల్డ్ రూపంలో ఉన్న బొమ్మలు, ఇది బుక్స్ పెట్టుకునేదానికి ఒక డ్రా అనమాట. చూస్తున్నారా, ట్రాక్లు ఎంత బాగున్నాయంటే అంత మనకి మనం జస్ట్ కొనకపోయినా కానీ జస్ట్ వచ్చి విజిట్ చేస్తే చాలు, మనకు ఒక ఐడియా అయితే వస్తుందండి. చూస్తున్నారా, గ్లాసులు పెట్టుకునేదానికి గాను, మనకు కప్పులు పెట్టుకునేదానికి, సో ఈ విధంగా బుక్స్ పెట్టుకునేదానికి ఎన్నెన్నో ఎన్నెన్నో చాలా చాలా వెరైటీ వెరైటీ ఐటమ్స్ అయితే ఇక్కడ ఉన్నాయి.
పా.
చూస్తున్నారా, టేబుల్స్ కానీ, చిన్న చిన్న డ్రాలు, మిర్రర్ చూస్తున్నారా, ఎంత రకాల రకాల మిర్రర్స్ అయితే నేను ఇంతవరకు అయితే నేనైతే ఎక్కడా చూడలేదండి. నిజం చెప్తాను, ఇలాంటి మిర్రర్స్ అంత బాగున్నాయి ఇక్కడైతే. చూస్తున్నారా, ఇది దీన్ని ఏమంటారు, దీన్ని వుడ్ అదే కబోర్డ్స్ అంటారు కదా. సో కబోర్డ్స్ కదా ఎక్కడెక్కడ ఏ వస్తువులు ఎక్కడెక్కడ ప్లాన్స్ పెట్టాలి అనేది, చెట్లు చూడండి. ఇక్కడ చూస్తే చిన్న చిన్న ఇంటికి కావాల్సిన ఐటమ్స్ మొత్తం అయితే ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారా, ఇది హాలు. హాల్లో ఒక డిజైన్ అంటే ఇలాంటివి చాలా అయితే చాలా ఉన్నాయి. మనం ఏ రూట్లో పోయి ఏ రూట్లో వస్తున్నాం అయితే అస్సలు తెలియదండి. అలాంటి టైం అనేది ఇక్కడ టైం పాస్ బాగా అయిపోతుంది. టైం పాస్ అయినా కానీ మనకు ఒక నాలెడ్జ్ అయితే వస్తుందండి కంపల్సరీ. చూస్తున్నారా, ఇదంతా ఒక అర్మార్. చూస్తున్నారా, ఇది అర్మార్ బట్టలు పెట్టుకునేకి కానీ, మనం డబ్బులు పెట్టుకునేకి, క్యాష్ పెట్టుకునేకి, మరిన్ని మన పర్సనల్ వస్తువులు పెట్టుకునేకి చాలా చాలా బాగుంటాయి అన్నమాట. ఇది చూస్తున్నారా ఈ విధంగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చి చిన్నపిల్లలు ఆడుకునేకి చూస్తున్నారు. ఇప్పుడు చిన్నపిల్లల ఐటమ్స్ అయితే వెళ్తున్నాను. చిన్నపిల్లలు చిల్డ్రన్స్ ఒక రూమ్ చూపిస్తా చూడండి. చిల్డ్రన్స్ రూమ్ అనమాట ఇది. మనం పెద్ద ఇల్లు కడితే చిల్డ్రన్స్ రూమ్ ఎలా డిజైన్ చేయాలని కదా చూపిస్తా చూడండి. చూస్తున్నారా, ఇది చిల్డ్రన్స్ రూమ్ అనమాట. చాలా రకాలు ఉన్నాయండి, ఒకటే కాదండి. ఈ చిల్డ్రన్స్ రూమ్ చూడండి, వాళ్ళు ఆడుకునే గాను, వాళ్ళకి టైం పాస్ అయ్యడానికి గాను, వాళ్ళకి అంటే ఏ వస్తువు ఎక్కడ పెట్టాలి, వాళ్ళు చదువుకునే గాను, వాళ్ళు ఎగరడానికి, ఆటాడుకునేదానికి, వాళ్ళు రాసుకునేదానికి, వాళ్ళు కూర్చునేదానికి చాలా డిజైన్గా పెట్టారండి. ఇక్కడ చూస్తున్న వాళ్ళు రాసుకునే కానీ, వాళ్ళ బెడ్రూమ్ కానీ, వాళ్ళు పడుకునే మంచం కానీ, వాళ్ళ డ్రెస్సింగ్ రూమ్ కానీ చాలా ముచ్చటగా అయితే పెట్టారండి. చాలా అంటే చిల్డ్రన్స్ రూము ఎవరన్నా డిజైన్ చేయాలనుకుంటే ఇది చూస్తే చాలు. చూడండి, ఎంత చిన్నపిల్లలు ఒక బెడ్ కనిపిస్తున్నారా, చిన్నపిల్లల బెడ్ ఎంత బాగున్నాయో. అంటే వెరైటీ వెరైటీగా చిన్నపిల్లలు అంటే ఏ అల్లరి చేయకన్నా ఆకర్షించే అంత బాగున్నాయండి. చాలా బాగుంది కదా. సో ఇక్కడైతే టెడ్డీ బేర్ల ఏదో అంటారు కదా, బొమ్మలు ఐటమ్స్ చాలా ఎక్కువ ఉన్నాయండి. ఏదో డాల్ఫిన్స్ అంట, నాగుపాములు అంట, ఏవేవో ఉన్నాయి, కొండ చిలువలు. సో చూస్తున్నారా, కోతి బొమ్మలు, పులులు, సింహాలు చాలా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇదో కనిపిస్తుందా, ఇదంతా చూస్తున్నారా? ఇంకా చాలా అంటే చాలా ఉన్నాయి, ఇవే కాదండి ఇంకా చూపిస్తా చూడండి. సో ఇక్కడ చూడండి, డాల్ఫిన్స్, చేపలు, ఇవి కుందేళ్ళు, ఇవి మరెన్నో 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 ఇంకో ఎన్నో ఉన్నాయి. సింహాలు, పులులు అయితే ఉన్నాయి. ఓకే, ఇక్కడ చూడండి జిరాఫ్, పులులు. సో ఈ విధంగా అనమాట. ఇంకా నెక్స్ట్ మనైతే వెళ్దాము. నెక్స్ట్ వెళ్తే ఇంకా ఏమున్నాయో ఇక్కడ ఇంటికి కావాల్సిన ఐటమ్స్ మనం ఇక్కడే తీసుకోవచ్చు కానీ. ఓకే, చూడండి లైట్ సెట్టింగ్స్. ఓకే, ఈ విధంగా అనమాట. చూస్తున్నారా? సో కొండ చిలువ, పాము, మిర్రర్స్, డ్రెస్సింగ్ టేబుల్, అంటే మనం ఎక్కడెక్కడ ఏ డిజైన్ చేయాలని చూడండి. ఇది ఒక ఇల్లు, ఇల్లు ఒక బెడ్రూము ఎలా మనం డిజైన్ చేసుకోవచ్చు అనేది ఉంది. ఓకే, సో ఈ విధంగా అనమాట. చూస్తున్నారా ఎంత బాగుందో.
ముకుంద్
Durga.
Dining set.
Durga.
ఎక్కడ ఉంది?
దుర్గా.
ఇటు వెళ్ళిపోతారా?
ఐటమ్స్, ఏ ఐటమ్ చూస్తాను కాదు, ఇక్కడ ఎవరు మీకోసం?
కేవీఆర్ పార్క్లోకి వెళ్దాం రా.
పదండి.
ఏంది మనకి చేద్దాం. ఓ, ఇది ఒకటి తీసుకున్నాం బావ, దుండ్లే లేవు ఆ కేరళలో.
తీసుకోవాలంటే అందరూ.
వర్క్ ఫ్రమ్ హోమ్ అనేసి ఇంటి దగ్గరే చాలామంది చేస్తుంటారు.
ఇటాడికి.
ఓకే, వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వాళ్ళకి ఇంటి ముందర, అదే ఇంటి లోపల కంప్యూటర్ పెట్టుకుని ల్యాప్టాప్ పెట్టి నొక్కేదానికి ఇది ఒక డిజైన్ అనమాట. చూస్తున్నారా? ఒక టేబుల్ కానీ కంప్యూటర్ పెట్టుకునే ఒక రూపం కానీ, మనం ఉండేదానికి ఒక టైం ఉంటే ఒక టైం పాస్ అయ్యేదానికి మనం చాలా బాగుందండి. సో ఇది మనం ఇక్కడ చూసుకుంటే ఏ వస్తువైనా వాళ్ళే డెలివరీ ఇచ్చేస్తారంట, ఏ వస్తువులైనా కానీ. ఓకే, చూస్తున్న ప్లాన్స్ అంట. ఇది బెడ్రూము, బెడ్రూమ్లో కానీ బాత్రూము, కిచెన్, ఇది బాత్రూమ్, ఇది ఒక డిజైన్. ఓకే, ఇక్కడ ఏ వస్తువు చూసినా కానీ ఏ వస్తువు కొన్నా కానీ ఎదుటోళ్ళని ఏరే వాళ్ళని రేట్లు అయితే అడగాల్సిన అవసరం లేదు.
డిజైన్ ఇలాంటివి మరెన్నో మరెన్నో చాలా ఉన్నాయండి.
చూడరా, ఇక్కడే ఆ వస్తువు మీద రేట్లు ఆటోమేటిక్గా అప్లై చేయంటారు. వస్తువుల మీద రేట్లు ఆటోమేటిక్గా రేట్లు అయితే ఉన్నాయి. ఎవరు కానీ మనం అడగాల్సిన అవసరంగా లేదు. మనం ఏ వస్తువు కొనుక్కుంటామో, ఏ చిన్న వస్తువు కొన్నా కానీ ఆ చిన్న వస్తువుకి రేట్స్ అనేది ఉంటుంది, రేట్లు. ఓకే,
ఓ, ఇదో తీసుకుంటామా?
ఇప్పుడు నెక్స్ట్ చూపించేది బెడ్స్ అనమాట. బెడ్లు, మనం బెడ్రూమ్లో బెడ్లు వేస్తాం కదా, మంచము బెడ్లు ఇక చూపిస్తాను. బెడ్ అయితే చాలా రకరకాల ఉన్నాయండి. వెరైటీ వెరైటీ ఐటమ్స్ ఉన్నాయి, వెరైటీ వెరైటీ బెడ్లు ఉన్నాయి, వెరైటీ వెరైటీ మంచాలు ఉన్నాయి, అన్నీ వెరైటీ వెరైటీగా ఉన్నాయండి ఇక్కడ. ఓకే, అది కూడా నేను ఇప్పుడు చూపిస్తా చూడండి.
ఇటు కొంత వెనకాల ఉన్నాడు. అయ్యి అమ్మ అనుకుంటే ఆపే. దో ఆడుందిరా.
Cushion king size है.
బావా బావా.
మీరు ఇది చూసుకుంటే చూడండి, డ్రెస్సింగ్ టేబుల్ అంటే బట్టలు పెట్టుకుంటారు కదా, అర్మాల్లో ఎంత బాగుండాయండి, చాలా బాగుంది. ఇది ఒక డిజైన్స్ రూమ్ అనమాట ఇది.
కిందయ్యా కిందయ్యా సాలియా అది. బావా ముకుంద్ ఏయ్ రా.
ఇక్కడ మనం చూసుకుంటే మొత్తం ఫుడ్ ఐటమ్స్ ఇది. ఓకే, ఇక్కడ ఏంటంటే ఏ వస్తువు అన్నా మనం కొనుక్కోవచ్చు. ఆల్రెడీ అక్కడే స్కానర్ ఉంటుంది, మనమే స్కానర్ చేయవచ్చు. ఎవరి కోసం మనం ఎదురు చూడాల్సిన అవసరం లేదు. సో మన స్కానర్ అంటే స్కానర్ అక్కడ మనం ఇక్కడ చేయవచ్చు అనమాట. ఓకే, ఇక్కడ చూస్తున్నారా, ఇది ఇప్పుడు నేను ఎగ్జిట్ అవుతున్నాను, అంటే మాల్లో నుంచి నేను బయటకు వెళ్తున్నాను. ఓపెన్ గేట్ అనమాట. మనిషి మనం వెళ్తే ఆటోమేటిక్గా అదే ఓపెన్ అయిపోతుంది ఈ విధంగా అనమాట. ఇక్కడ చూస్తున్నారా అన్న, ఎవరన్నా ప్రతి ఒక్కరు ఈ వీడియో లాస్ట్ వరకు చూసింటే ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. ఎందుకంటే కొంతమంది మీ రిలేషన్ కానీ, మీ బంధువులు కానీ, మీ మిత్రులు కానీ ఎవరైనా ఇల్లు కట్టాలనుకుంటున్నారు, లేకపోతే ఇల్లు కట్టిన వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అక్కడ ఏదైనా కొన్ని ఐటమ్స్ కానీ ప్లానింగ్స్ కానీ దీన్ని చూస్తే తెలుస్తుందన్న. ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మనకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ కేరళ యుగంధర్ అన్న. Okay, bye bye.